ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము ఐదవ వచనము. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. ఇజ్రాయేల్ యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. మన దేవుడు ఎలాంటి వాడు మనకి ఇక్కడ వివరించబడుతూ వచ్చింది. మనం సృష్టించినటువంటి దేవుడు ఆయన సైన్యములకు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడుతూ వచ్చింది. ఇజ్రాయేల్ యొక్క పరిశుద్ధ దేవుడు అనే పేరు పెట్టబడుతూ వచ్చింది. మన విమోచకుడు, సర్వలోకమునకు దేవుడు ఆయన అని ఆయనకు పేరు పెట్టబడుతూ వచ్చినాయి. దేవునికి, మన దేవునికి పేర్లు పెట్టబడుతూ వచ్చినాయి. మనల్ని సృష్టించినటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు భర్త అయి ఉన్నాడు, భర్త అయి ఉన్నాడు. తర్వాత సైన్యములకు అధి అధిపతి అని ఆయనకు పేరు. పరిశుద్ధ దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధమైనటువంటి దేవుడు, పరిశుద్ధముగా ఈ లోకానికి వచ్చినాడు, పరిశుద్ధమైనటువంటి జన్మతో జన్మించినాడు. సర్వ మానవాళి పాపము పోవటానికి లోకరక్షకుడుగా ఈ భూమి మీదకి వచ్చినటువంటి దేవుడు మన దేవుడు. సర్వలోకమునకు దేవుడు ఆయనే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. కింద భూమి ఎందే కానీ ఆకాశం అందే కానీ ఏ దేవుడు లేనటువంటి దేవుడు. కాబట్టి సర్వలోకమంతటికి దేవుళ్ళకి దేవుడు మన దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, అత్యంత గొప్ప దేవుడుగా ఉన్నాడు మన దేవుడు. కాబట్టి ఇక్కడ నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. భర్త భర్త లేనటువంటి భార్య ఏ విధంగా ఉంటుందో, తన యొక్క భర్తను ఏ విధంగా పొందుకోలేనటువంటి స్థితిలో దుఃఖముతో, బాధతో, నిట్టూర్పుతో, అవమానాలతో, సిగ్గుతో ఉన్నటువంటిదిగా ఉంటుందో, అలాగా మనకు భర్త అయి ఉన్నాడు. మనము కూడా ఒకప్పుడు భర్త లేనటువంటి వారమే. ఆ భర్త మన ప్రభుని యేసుక్రీస్తు వారే. అలాంటి భర్త లేనటువంటి సమయంలో మనము దుఃఖాక్రాంతులముగా మిగిలిపోతూ వచ్చినాము. నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు, విడువబడి దుఃఖక్రాంతులైన భార్యను పురుషుడు రప్పించినట్లు, తృణీకరింపబడిన యవనపు భార్యను పురుషుడు రప్పించినట్లు యెహోవా నిన్ను పిలుచుచున్నాడు. కాబట్టి విడువబడి దుఃఖాక్రాంతురాలుగా ఉన్నటువంటి మన జీవితము, విడువబడినటువంటి స్థితి, ఒక భర్త భార్యని ఏ విధంగా వదిలిపెట్టినటువంటి స్థితిలో, విడువబడినటువంటి స్థితిలో కన్నీరుతో, దుఃఖముతో, అవమానాలతో ఉన్నటువంటి స్థితి ఏ విధంగా ఉంటుందో దేవుడు పిలుచుచున్నాడు. దేవుడు మనల్ని పిలుచుచున్నాడు. తనను భర్తగా మనము పొందుకోవటానికి మనల్ని పిలుచుచున్నాడు. పిలువబడినటువంటి వారము, పిలువబడినటువంటి వారము కాబట్టి మనకు విమోచకుడుగా అవుతూ వచ్చినాడు. మన కొరకు సర్వమానవాళి పాప పరిహార్థము కొరకు ఆయన రక్తము ధారగా ఒలికిస్తూ వచ్చినాడు. ఆయన రక్తాన్ని చింద చిందుతూ చిందించుతూ వచ్చినాడు. మన కోసము, మన పాపముల కోసము, మన యొక్క అపరాధముల కోసము చిందిస్తూ వచ్చినాడు. కాబట్టి మనము కూడా విడువబడినటువంటి వారము, దుఃఖాక్రాంతిలో ఉన్నటువంటి వారము, ఇప్పుడు మనకు భర్త అయి ఉన్నటువంటి దేవుణ్ణి ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా ఉండాలి. ఒకటి వచనంలో చూస్తే యాభై నాలుగు ఒకటి వచనంలో గొడ్రాల పిల్లలు కననదాన జయగీతమెత్తుము, ప్రసవ వేదన పడనదాన జయకీర్తన నెత్తి ఆనందపడుము, సంసారి పిల్లల కంటే విడువబడిందని పిల్లలు విస్తారమగునని యెహోవా సెలవిచ్చుచున్నాను. కాబట్టి ఇక్కడ మనము గొడ్రాలు కలిగినటువంటి జీవితము, ప్రసవ వేదన లేనటువంటి జీవితము, మన జీవితంలో కష్టాలు అనంటే ఇక్కడ చూస్తే ఇక్కడ మనము ఇలాగ పోల్చుకోవచ్చు. గొడ్రాలుతనము, ఆత్మీయత, దేవుని లేనటువంటి జీవితము గొడ్రాలుతనముగా పోల్చబడుతూ వచ్చింది. దేవుడు లేనటువంటి బ్రతుకు మనకు ప్రసవ వేదన పడలేనటువంటి జీవితముగా, విడవబడినటువంటి జీవితముగా ఉన్నటువంటిదిగా ఉన్నది. కాబట్టి ఇప్పుడు పాడైపోయినటువంటి స్థలాలను, పాడైపోయినటువంటి పట్టణములను వాటన్నిటిలో నుంచి దేవుడు తప్పించి నిన్ను సిగ్గుకు, అవమానముకు, వీటన్నిటి నుంచి తొలగించి దేవుడు నీకు భర్తగా ఉన్నాడని ఒక భరోసా, ఒక ఆదరణ కలిగినటువంటి మాట, సంతోషం కలిగినటువంటి మాట, నెమ్మది కలిగినటువంటి మాట మన దేవుడు మనకు వినిపిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనకి ఈ పునరుద్ధాన దినములో మనము కూడా మనకు భర్త అయి ఉన్నటువంటి దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి వారముగా, గణపరిచేటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ నిమిషము మాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చేదను. ఏడవ వచనంలో గొప్ప వాత్సల్యతతో సమకూరుస్తా అంటున్నాడు. నిమిషము మాత్రమే ఆయన కోపము, ఆయన విసర్జించేది, ఆయన విడు విడువబడినటువంటి జీవితము, మనల్ని విడిచిపెట్టినటువంటి జీవితము. కానీ గొప్ప వాత్సల్యతో మనం ప్రేమిస్తున్నాడు. ఎవరు ప్రేమించలేనటువంటి ప్రేమ, శాశ్వతమైనటువంటి ప్రేమ, అగాపే ప్రేమ, ఎవరు మన మీద చూపించలేనటువంటి ప్రేమ, ఆ ప్రేమ మరణమును ఇచ్చేటువంటి ప్రేమ. కాబట్టి గొప్ప వాత్సల్యముతో మనం ప్రేమిస్తూ వచ్చినాడు. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును, నిత్యమైనటువంటి కృపతో వాత్సల్యమును చూపిస్తాడు. ఇప్పుడు భర్త అయి ఉన్నటువంటి దేవుడు ఒక భార్యకు ఒక భార్యకు భర్తగా ఏ విధంగా తోడుగా ఉంటాడో, ఇప్పుడు నిత్యము నీకు కృప తోడుగా ఉంటుంది. నిత్యము వాగ్దానాలు, నిత్యము వాత్సల్యత అనేవి నీకు సమకూర్చబడతాయి. నీకు నేను ఇక విమోకుడిని కాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. అని నీ విమోచకుడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నోవహు కాలమున జలప్రళయము గురించి నేను చేసినట్లు చేయుదును, జల జలములు భూమి మీదకి ఇకను పొర్లు రావని వాగ్దానము, నిబంధన చేస్తూ వచ్చినాడు. ఇక నీ మీద కోపపడను, కాబట్టి నేను నీకు భర్త అయి ఉన్నాను కాబట్టి నీ మీద కోపపడను. గొప్ప వాత్సల్యతతో నేను ప్రేమిస్తున్నాను, దేవుని యొక్క కృపతో నేను ప్రేమిస్తున్నాను. నా యొక్క కృప నిత్యము నీకు తోడుగా ఉంటుంది. కృప వెంబడి కృప, దే తోడుగా ఉంటుందని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నోవాహు కాలంలో జలప్రలయము అందరినీ నాశనము చేసినటువంటిదిగా ఉన్నది. ఇంకా అలాంటి నాశనము నువ్వు చూడవు, నువ్వు చూడవు. నీ బ్రతుకు దినములన్నిటిలో నీకు నెమ్మది, దేవుని యొక్క నా యొక్క కృప అనేవి తోడుగా ఉంటాయి అని దేవుడు ఇక్కడ బలపరిచేటువంటి మాటలు. పర్వతంలో తొలగిపోయిన, మెట్టలు తెద్దరిల్లిపోయినా నా కృప నిన్ను విడిచిపోదు, నా కృప నిన్ను విడిచిపోదు. ఎందుకని వాగ్దానం చేస్తూ వచ్చినాడు, నిబంధన చేస్తూ వచ్చినాడు, గొప్ప వాత్సల్యముతో ప్రేమిస్తానన్నాడు, దేవుని యొక్క కృపతో మనల్ని ఆదరిస్తానన్నాడు. విడవబడినటువంటి జీవితము, కన్నీరు కలిగినటువంటి జీవితము, దుఃఖము కలిగినటువంటి జీవితము, వేదన కలిగినటువంటి జీవితము, వీటన్నిటి నుంచి తప్పించి సంసారి పిల్ల పిల్లలు ఏ విధంగా కనినటువంటి స్త్రీ ఏ విధంగా సంతోషపడుతుందో మనకు నూట మూడవ నూట పదమూడవ అధ్యాయంలో కీర్తన గ్రంథము లాస్ట్ భాగంలో చూస్తాము. ఒక స్త్రీ తన యొక్క పిల్లలను కంటే ఏ విధంగా సంతోషపడుతుందో అలాగ మన యొక్క జీవితము, మన యొక్క బ్రతుకు, మన యొక్క ఈ యొక్క జీవితకాల పోరాటాలలో సంతోషముతో, వాత్సల్యతో, కృపతో దేవుని యొక్క హస్తము దేవుడు తోడుగా ఉన్నటువంటిదిగా మనకు కనిపిస్తుంది. ఇటు చూస్తే నీకు ఇక నీవు నీతి గలదానవై స్థాపింపబడదువు, నీవు భయము భయపడక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా ఉందరు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానేడదు. జనులు గుంపు గూడినను వారు నా వలన కూడరు, నీకు విరోధముగా గుంపు గూడువారు నీ పక్షపు వారగుదురు. నీతో విరోధముగా గుంపులు ఎవరైతే కూడుతారో, నీకు వ్యతిరేకముగా ఎవరైతే జీవిస్తారో, వ్యతిరేకముగా ఎవరైతే మాట్లాడుతూ ఉంటారో, వ్యతిరేకముగా దూషణలు, అవ హేళనలు, అవమానములు, ఈ మొత్తము ఎవరైతే నీకు గుంపులుగా కూడి ఇలాంటి వారుగా ఉంటారో, ఇక నీతి గల దానవుగా నేను స్థాపిస్తాను. వారి గురించి నువ్వు భయపడనక్కర్లేదు, వారి గురించి నువ్వు కలత చెందక్కర్లేదు, వారి గురించి నువ్వు ఇబ్బంది పడనక్కర్లేదు, బాధించబడనక్కర్లేదు. ఎందుకని ఇక్కడ నీకు భర్తనై ఉన్నాను, నేను సృష్టించినాను, నీ విమోచకుడుని నేనే, నీ విమోచకుడుని నేనే, ఇజ్రాయేల్ దేవుడు పరిశుద్ధ దేవుడు అని ఇక్కడ వాగ్దానముతో బలపరిచేటువంటి మాటలు, దేవుని ఆరాధించేటువంటి మాటలు మనకు దేవుడు వినిపింపచేస్తున్నాడు. కాబట్టి మన జీవితంలో కూడా నీతిగా మనల్ని స్థాపిస్తూ వచ్చినాడు దేవుడు. అవమానాలు, సిగ్గులు, తృణీకారాలు వీటన్నిటి నుంచి దేవుడు మనల్ని కూడా తప్పించి నిత్యము దేవుని యొక్క కృపతో పర్వతములు తొలగిపోయిన, మెట్లు తెద్దరిల్లిపోయినా దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉంటుంది. ఇలాగ దేవుని యొక్క ఆరాధన మనం ఈ విధంగా ఆత్మతో సత్యముతో చేయాలని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మారుతూ మాట్లాడుతున్నాడు. ఇలాగ దేవుడు మనల్ని సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. విడవబడినటువంటి జీవితము, దుఃఖము కలిగినటువంటి జీవితము, కన్నీరు కలిగినటువంటి జీవితము, తృణీకరించబడినటువంటి జీవితము, తిరస్కరించబడినటువంటి జీవితము ప్రభా, వీటన్నిటి నుంచి తప్పించి మాకు భర్తగా ఉండి మమ్మల్ని విమోచించి పరిశుద్ధ దేవుడుగా మా కొరకు ఈ భూమి మీదకు వచ్చి నీతి కలిగినటువంటి బిడలముగా మమ్మల్ని చేసి పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఈ ఉదయకాల సమయంలో ఆరాధించాలని మాతో మాట్లాడినందుకు వందనాలు. ఇలాంటి ఆరాధన మేము ప్రభువా మా యొక్క తుది శ్వాస వరకు చేసేటువంటి వారంగా మమ్మల్ని సిద్ధపరిచి నడుపుతున్నామని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.